Welcome to V R M media. Kabaddi కూతతో పోటీలను ప్రారంభించిన దయాకర్ రెడ్డి. వివరాలకు వెళితే, కూసుమంచి శ్రీరామనవమికి మూడు రోజుల ముందే పాలేరు నియోజకవర్గంలో ఆహ్లాద వాతావరణం నెలకొంది. కూసుమంచి మండలం జీళ్ళ చెరువు చెందిన పొంగులేటి యువసేన కమిటీ ఆధ్వర్యంలో అంతర్జిల్లాల స్థాయి కబడ్డీ పోటీల నిర్వహణకు శ్రీకారం చుట్టారు. ఆదివారం నుంచి మూడు రోజుల పాటు జరగనున్న ఈ పోటీలను మంత్రి పొంగులేటి క్యాంప్ కార్యాలయం ఇన్ఛార్జ్ తుంబూరు దయాకర్ రెడ్డి కబడ్డీ కూత కూసి అట్టహాసంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, శ్రీ సీతారామచంద్రస్వామి వారి కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకొని గ్రామీణ క్రీడా కబడ్డీకి తొలి ప్రాధాన్యత ఇస్తూ పోటీల శ్రీకారం చుట్టిన కమిటీ సభ్యులను అభినందించారు. ఆహ్లాద వాతావరణంలో పోటీలను ముగించాలని కోరారు. పిఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ తరపున గ్రామీణ క్రీడాకారులకు ప్రోత్సాహం ఉంటుందని దయాకర్ రెడ్డి హామీ ఇచ్చారు.
ఒక రౌండ్ కావాలా? ఎవరు ఒక రౌండ్ కావాలా?
ఇస్తున్నాం. తదుపరి టాస్ కార్యక్రమం ఉంటుంది. తదుపరి శ్రీరంగాపురం.
మరొక news మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి vrm media channel.